గేదెలు ఆవులు బాగా ఇష్టపడే తినేది ఈ రెడ్ నేపియర్. పాల దిగుబడి బాగుంటుంది. ఇదైతే గేదెలకైతే చాలా మంచిది. ఆ సూపర్ నేపియర్ కన్నా కూడా దీంట్లో మాంసకృతులు బాగుంటాయి. ఈ హైట్ కూడా 15 ఫీట్ల హైట్ పెరుగుతుంది. సంపాళ్ళే అవి ఇవి మిక్సింగ్ కలిపి వేపిస్తాం. ఇదొక లోడు, ఇదొక లోడు, అదొక లోడు. ఇంకోటి ఏంటంటే మనం కుట్టి కూడా తీసుకొస్తాం. మనకు ఇప్పుడు పొలం ఉంది, ఆ పొలంలో ఉరిగడ్డి కూడా వాడతాం మనం. ఇది ఎకరానికి ఇప్పుడు 40 రోజులకి మనం 30 టన్నుల దాకా వస్తుంది. 40 రోజులకు ఒక కటింగ్ వస్తుంది. మనం కోస్తా ఉంటే వెనక నుంచి పెరుగుతూనే ఉంటుంది. వన్ టైం వేస్తే 10 years వరకు కోసుకోవచ్చు. సూపర్ నేపియర్ కన్నా కూడా దీంట్లో మాంసకృతులు ఎక్కువ ఉంటాయి, వాటికి చాలా బలం. అది తిన్నదానికి ఇది తిన్నదానికి ఒక హాఫ్ లీటర్ లీటర్ పాలు డిఫరెన్స్ వస్తుంది. నువ్వు వస్తే దురదలు పడుతుంది అనమాట. కొద్ది కొయ్యగానే వాడు పరిగెత్తడం, ఇంకా ఆ నూగంతా ఈ రాలేసి ఒళ్ళంతా దురదలు పడుతుంది. తినేటప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు కదా, మిషన్లో కట్ చేసేస్తాం, వాటికేం ప్రాబ్లం, అవి మంచిగా తినేస్తాయి. మనం ఇంకా చాలా ఇష్టంగా తింటాయి. దిగుబడి పడుతుంది. ఇప్పుడు నా ఫామ్లో రెడ్ నేపియరు, సూపర్ నేపియరు, ఇదేమో స్మార్ట్ నేపియర్. అదైతే ఇంకా చాప్ చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడన్నా మిషన్ ప్రాబ్లం ఉంటే దాంట్లో కట్ చేసి డైరెక్ట్ వేసేసుకోవచ్చు గేదెలకి. ఇది చాలా మంచిది అసలు గేదెలకి.